ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము తిరుమల క్షేత్రంలో వెలసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి హరి కొలువు గురించి అయితే మనము విందాము. ఈ ఆలయంలో ఏమి దాగి ఉన్నాయి, విశేషాలు ఏంటి, ఒక్కొక్క ఉప ఆలయాల గురించి, అసలు హరి కొలువు అంటే ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. తిరుమల పుణ్యక్షేత్రానికి కలియుగ వైకుంఠమని ప్రసిద్ధి. ఈ ప్రసక్తికి మూల కారణము ఇందు స్వయం వ్యక్త స్వరూపంతో విలసిల్లుతూ ఉన్న వెంకటేశ్వర స్వామి వారు. తిరుమలగిరిపై పవిత్రాద్భుతమైన ఒక సాలగ్రామశిల ద్వారా స్వయంభువునిగా వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వరుణ్ణి శ్రీనివాసుడని, సప్తగిరీషుడని, ఏడుకొండలవాడని, బాలాజీ అని, తిరుమలప్ప తిమ్మప్ప అని ఇలా ఎన్నో పేర్లతో భక్తజనులు ఆర్తిగా సంబోధిస్తూ ఉంటారు. ఆనంద నిలయుడైన శ్రీ స్వామివారు నెలకొని ఉన్న బంగారు మందిరానికి ఆనంద నిలయం అనే వ్యవహారము అనాదిగా ప్రసిద్ధమైంది. కలియుగ ఆరంభంలో అనగా ఇంచుమించు 5000 సంవత్సరాల క్రిందట తానొక్కడే వక్షస్థల మహాలక్ష్మితో కూడా ఆవిర్భవించిన శ్రీనివాస స్వామికి తరతరాలుగా ఎందరో భక్తుల మందిర గోపుర ప్రాకార మహాద్వారాలకు నిర్మిస్తూ వచ్చారు. మహాద్వారాలను నిర్మిస్తూ వచ్చారు. ఆ ఘన వెంకటపతికి నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మహోత్సవ, సంవత్సరోత్సవాది వివిధోత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ వచ్చారు. నారాయణవనం అధిపతులు ఆకాశరాజు, తొండమాన్ చక్రవర్తి, పల్లవరాణి సామవై అంటే పేరుందేవి, విజయనగర పరిపాలకులు సాళువ నారసింహరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, తిరుమలరాయలు, అచ్యుతరాయలు ఇలా ఎందరో ప్రవరణ్యులు కావించిన అద్భుత నిర్మాణ విన్నణములకు, మహానీయుల అపూర్వ సేవా కైంకర్యాలకు నెలవు పట్టుగా విరాజిల్లిన తిరుమల శ్రీవారి ఆలయాన్ని సందర్శించి అందరి విశేషాలు మనం తెలుసుకుందాం. అందరి విశేషాలు మనము ఈ రోజునైతే విందాం. కానీ ఈ క్షేత్ర సంప్రదాయం ప్రకారము ముందుగా మనము శ్రీ వరాహస్వామి వారి ఆలయాన్ని సందర్శించి తర్వాత తిరుమల ఆనంద నిలయని బంగారు మేడను సందర్శిద్దాం. ముందుగా వరాహస్వామి గురించి మనము విందాం. తిరుమలలో శ్రీ స్వామి పుష్కరిణికి వాయువ్య మూలలో తూర్పు ముఖంగా శ్రీ వరాహస్వామి ఆలయం ఉంది. శ్రీ మహావిష్ణువు ఆది వరాహస్వామిగా అవతరించి భూదేవిని రక్షించి ఇక్కడే నిలిచాడు. అందుకే ఇది ఆది వరాహ క్షేత్రం అని ప్రసిద్ధి పొందింది. ఆ తరువాత మరి కొంతకాలానికి శ్రీనివాసుడు వైకుంఠం నుండి ఇక్కడికి వచ్చి తాను ఉండడానికి శ్రీ వరాహస్వామిని 100 అడుగుల స్థలాన్ని దానంగా అడిగాడు. అయితే ఇక్కడ ఒక స్తోత్రం చెప్తున్నారు. స్థలం దేవ్య వనీకాంత యావత్ కలియుగం భవేత్ ఇతి తేన సవిజ్ఞోత్వోత్తో వరాహవదనో హరిః సవిజ్ఞత్వోత్తో వరాహవదనో హరిః ఉవాచ వచనం దేవస్థలం ఉవాచ వచనం దేవస్థలం మౌల్యేన గృహ్యతాం ఇతి వాక్యం తతఃశ్రుత్వా ప్రోవాచ మధురం వచః ప్రథమం దర్శనం చ సైన్యే వైద్యం క్షీరసేవ సేచనం ఇదం వేవ పరం ద్రవ్యం దదామి కరుణానిదే ఇత్యుక్తో హరిణా ప్రోత్రిహరయే స్థానకాంక్షిణే తథా దధౌ స్థలం పాదశతమాత్రం రమాపతే అని పేర్కొన్నట్లుగా ప్రథమ దర్శనం, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం అను నియమ ఒప్పందంతో దానపత్రం రాసిచ్చి 100 అడుగుల స్థలాన్ని దానంగా పొందాడు. ఆ తర్వాతి కాలంలో ఆ క్షేత్రంలో తన ప్రాబల్యాన్ని పెంచుకున్నాడు వెంకటేశ్వర స్వామి. ప్రస్తుతం ఆనాటి నియమం ప్రకారమే నేటికి తిరుమలలో శ్రీ భూవరాహస్వామికి తొలిగా పూజ నివేదన నాడులన్నీ సక్రమంగా జరపబడుతూ ఉన్నాయి. అంతేగాక శ్రీ వరాహస్వామికి వలసిన నివేదనలు, పూజా సామాగ్రి వగైరాలన్నీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుండే నేటికి పంపబడుతుండటం గమనించదగిన విశేషం. ఈ వరాహస్వామిని తొలుత దర్శిస్తే శ్రీ వెంకటేశ్వరుడు సంతోషిస్తాడు కూడాను. వరాహ దర్శనాత్ పూర్వం శ్రీనివాసం నమేన్నచ దర్శనాత్ ప్రాగ్వహారస్య శ్రీనివాసోన తృప్స్యతి. శ్రీనివాసుని తొలిగా దర్శించటం శ్రీనివాసునికి ఎంత మాత్రము తృప్తికరం కానే కాదు. క్షేత్ర సంప్రదాయం ప్రకారము శ్రీ వరాహస్వామిని దర్శించిన తర్వాతే శ్రీనివాసుని దర్శించడం ఫలప్రదం కూడా. శ్రీ వరాహస్వామి ఆలయాన్ని గూర్చిన ప్రాచీన శాసనాలంతగా కనిపించటం లేదు. తొలిగా మన దృష్టికి వచ్చిన క్రీస్తుశకం 1380 నాటి శాసనంలో శ్రీ వరాహస్వామి వరాహనాయరుగా పేర్కొనబడ్డాడు. ఆ తర్వాత క్రీస్తుశకం 1476 నాటికి శాసనంలో శ్రీ వరాహస్వామి జ్ఞానస్పిరాన్ అని పేర్కొనబడ్డాడు. అంటే జ్ఞానప్రదాత అని అర్థం. తొలిగా ఈయనను దర్శిస్తే భక్తుడు జ్ఞానమయ కోశంలో ప్రవేశిస్తాడట. జ్ఞానమయ కోశంలో ప్రవేశించిన భక్తునికి ఆనందమయ కోశం సులభంగా శాశ్వతంగా సిద్ధిస్తుంది. అందుకే చివరగా ఆనంద ప్రదాత అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించవలెను. ఆనంద నిలయుని దర్శించిన భక్తునికి శాశ్వత ముక్తి కరతలమలకం. క్రీస్తు శకం 1481 తర్వాత వ్యవహారంలో ఆదివరాహ పెరుమాళ్ అని పిలువబడిన శ్రీ వరాహస్వామిని అవతరాహుల్ శ్రీ వెంకటేశ్వరుని ఆది గురువుగా పేర్కొంటారు. జ్ఞాన ప్రదాత అయిన గురువుల ద్వారానే భగవంతుని దర్శించవలే. అప్పుడే భగవత్ సాన్నిధ్యం సులభంగా లభ్యమవుతుంది. అందువల్ల వరాహస్వామిని తొలిగా దర్శించిన తర్వాతనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడం సంప్రదాయం. శ్రీ వరాహస్వామికి ప్రతిరోజు 3 పూటల వైఖానసాగమం ప్రకారం అర్చనలు నివేదనలు జరుపుతూ పడుతూ ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వంటశాల నుండి తీసుకుని వచ్చిన అన్నప్రసాదాలు వగైరాలన్నీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కంటే ముందుగానే శ్రీ వరాహస్వామికి నివేదింపబడతాయి. అలాగే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున అభిషేకం జరుగుతుంది. కానీ ప్రత్యేక ఉత్సవాలు మాత్రం ఏమాత్రం నిర్వహింపబడటం లేదు. స్వామి పుష్కరిణికి వాయువ్యమూలంలో తూర్పు ముఖంగా ముందుకు చొచ్చుకొని వచ్చినట్లుగా వరాహస్వామి ఆలయం ముఖమండపం, అర్ధమండపం, అంతరాళం, గర్భాలయం అని 4 భాగాలుగా నిర్మింపబడింది. శిల్పశోభితమైన రమణీయ స్తంభాలతో నిర్మింపబడిన శ్రీ వరాహస్వామి ఆలయ ముఖమండపంలోనికి ప్రతి బ్రహ్మోత్సవం చివరి రోజు శ్రవణ నక్షత్రం రోజున చక్రస్థాన సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వరుడు చక్రత్వాల్వార్లతో కూడా వేంచేస్తారు. ఈ మండపంలో వీరికి పంచామృత స్నపన తిరుమంజనం జరిగిన తర్వాత వరాహ పుష్కరిణిలో చక్రస్నానం జరుగుతుంది. ఇలాగే రథసప్తమి నాడు, ముక్కోటి ద్వాదశి నాడు శ్రీ చక్రాత్వార్లు మాత్రమే ఇక్కడికి వేంచేయగా ఆ మూర్తికి అభిషేకం జరిపి పుష్కరిణి స్నానము చేయిస్తారు. ఈ ముఖ మండపం ఆవరణలో శ్రీ వరాహస్వామి ఆలయానికి ఒక ప్రదక్షిణ మార్గం ఉన్నది. ముఖ మండపం నుండి లోనికి ప్రవేశిస్తే ఉండేదే అర్ధమండపం. అదే శ్రీ వరాహస్వామి వారి గర్భాలయానికి చుట్టూ నిర్మింపబడి ప్రదక్షిణ మార్గంగా కూడా ఉపయోగపడుతూ ఉన్నది. అర్ధమండపాన్ని దాటి లోనికి వెళితే చిన్న అంతరాళం ఉంది. ఈ అంతరాళం బయట దాని ద్వారాన్ని ఇరువైపులా శంఖ చక్ర గదాధారులైన జయ విజయులు కాపలా కాస్తూ ఉన్నారు. సుమారు 6 అడుగుల ఎత్తుగల పంచలోహమూర్తులైన ఈ జయ విజయుల చుట్టూ కటాంజనం నిర్మింపబడింది. వీరిని దాటిన లోన ప్రవేశిస్తే 5-6 అడుగుల చతురస్ర అంతరాళం ఉంది. ఈ అంతరాళంలో నిలువబడి గర్భాలయంలోని శ్రీ భూవరాహ స్వామిని దర్శించవలసి ఉంటుంది. అంతరాళం తర్వాత గర్భాలయం సుమారు 7 x 7 అడుగుల కొలతలతో ఉన్న గర్భాలయ మధ్యలో సుమారు 1 అడుగుల ఎత్తుగల శిల నివేదికపై సుమారు 2 అడుగుల ఎత్తుగల శ్రీ భూవరాహస్వామి శిలా విగ్రహం ప్రతిష్ఠింపబడుతుంది. అదిగో ఆ పై రెండు చేతుల్లో శంఖ చక్రాలు, ఎడమ తొడ మీద భూదేవిని కూర్చోబెట్టుకున్నట్లుగా ఉన్న ఊర్ధ్వపుండధారి అయిన శ్రీ వరాహస్వామిని కనులారా దర్శిద్దాం. దర్శిస్తూ ఉన్నాం, అందరూ వెళ్తూ ఉన్నాం. వరాహస్వామి తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ముందుగా మనము ఆయన దర్శించుకుంటూ ఉన్నాం. ఆయన ఒడిలో లక్ష్మీదేవి కూర్చున్నట్లుగా దర్శించుకుంటూ ఉన్నాం. ఈ మూలమూర్తితో పాటు 1 అడుగు ఎత్తు పంచలోహ వరాహస్వామి ఇంచుమించు అంతే ఎత్తుగల శ్రీ వెంకటేశ్వరుని పంచలోహమూర్తి కొన్ని సాల గ్రామాలు ఇక్కడ చోటు చేసుకున్నాయి. శ్రీ వరాహస్వామి దగ్గర ఉన్న సుమారు 1 అడుగు చతురస్రాకార రాగి పలక యంత్రాన్ని తిలకించాలి. అది శ్రీ వెంకటేశ్వరుడు వరాహస్వామి వారికి రాసి ఇచ్చిన దానపత్రం అని చెప్పబడుతుంది. దాని మీద బ్రాహ్మీ లిపిని పోలిన వ్రాత ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ మహాప్రదక్షిణ ఆవరణలోనే ఉన్న ఈ వరాహస్వామి ఆలయంలో ప్రత్యేకంగా ధ్వజస్తంభం లేదు. అందువల్ల శ్రీ వరాహస్వామికి ప్రత్యేకంగా ఉత్సవాలు నిర్వహించడం లేదు. అంతేగాక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం, శ్రీ వరాహస్వామి వారి జన్మ నక్షత్రం కూడా శ్రవణమే. ఇద్దరు ఒక్కరే కాక అభిన్నాలు అయినందువల్ల శ్రీ వెంకటేశ్వరునకు జరుగుతూ ఉన్న ఉత్సవాలన్నీ శ్రీ వరాహస్వామి వారికి జరిగినట్లేదని భావించవలసి ఉన్నది. క్రీస్తుశకం 1800 ప్రాంతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఆదాయము అతి తక్కువగా ఉన్న శ్రీ వరాహస్వామి ఆలయాన్ని పర్యవేక్షించడానికి నిరాకరించినందువల్ల శిథిలావస్థ గురి అయింది. తర్వాత 1900 ప్రాంతంలో దేవస్థానం అప్పటి అధికారిగా ఉన్న మహంతు ప్రయాగదాసు శిథిలమైన వరాహస్వామి ఆలయం నుండి శ్రీ వరాహస్వామి మూర్తులను సేకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోని ఇప్పటి అద్దాల మండపంలో భద్రపరిచారు. ఆ తర్వాత 10 ఏళ్లకు శిథిలమైన వరాహస్వామి ఆలయాన్ని ప్రత్యేక శ్రద్ధతో భక్తితో పునరుద్ధరించి వరాహస్వామిని మహంతు ప్రయాగదాసు పునః ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఈ ఆలయము ఆలనా పాలన శ్రీ వెంకటేశ్వరుడే చూస్తూ ఉన్నాడు. ఇటీవల 1982 ఏప్రిల్ 21 నుండి 26 వరకు శ్రీ వరాహస్వామి ఆలయానికి మహాసంప్రోక్షణ జరిగింది. శ్రీ వరాహస్వామి మూలవరుల వేదికకు ఎత్తును పెంచడం, శ్రీ స్వామివారి చుట్టూ బంగారు మకర తోరణం అమర్చడం, ఆలయంపై పెద్ద విమాన నిర్మాణం, బంగారు కలశ స్థాపన వంటి కార్యక్రమాలు ఘనంగా జరపబడ్డాయి.
తిరుమల క్షేత్రంలో వెలిసిన మొట్టమొదటి దైవం శ్రీ వరాహస్వామి. అందువల్లే తిరుమల ఆది వరాహ క్షేత్రం అని ప్రసిద్ధి పొందింది. అందువల్ల శ్రీ వెంకటేశ్వరుని దర్శిస్తే భక్తులు, యాత్రికులు ముందుగా స్వామి పుష్కరిణి తీరంలో కొలువై ఉన్న భూసమేత శ్రీ ఆదివరాహ స్వామిని దర్శిస్తారు. క్షేత్ర సంప్రదాయం ప్రకారం మనమంతా శ్రీ వరాహస్వామి వారిని తప్పక దర్శించుకుందాం. తానే మళ్ళీ అనంతర కాలంలో ఇక్కడే ఈ క్షేత్రంలోనే శ్రీ వెంకటేశ్వరునిగా వెలుగొందుతూ భక్తుల కోరిక నీరుడేస్తూ ఉన్న శ్రీ శ్వేత వరాహస్వామి వారిని ఒకసారి ఇలా ప్రార్థిద్దాం. వరం శ్వేత వరాహాభ్యాం సంహారం ధరణీధరం సద్దంష్ట్రాభ్యాం ధరోద్ధారం శ్రీనివాసం భజే నిశం. శ్రేష్టమైన అవయవాలతో విరాజిల్లేవాడును, భూదేవిని హరించిన హిరణ్యాక్షిని సంహరించిన వాడును, తన కోరలచే భూమిని ఉద్ధరించిన వాడును, శ్వేతవరాహుడను అయిన శ్రీనివాసుని ఎల్లప్పుడూ భజించునుగాక. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. మళ్ళా మనము కోనేటిగట్టు ఆంజనేయ స్వామి గురించి అయితే మనం విందాము. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహణ మనందరిపై ఉండాలని, మీకు ఎటువంటి లోటు లేకుండా ఆ భగవానుడు ఎల్లవేళలా సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.